మన ప్రాంతంలో ఉండే మొక్కలు ఇక 80% వ్యాధులకి అక్కడ మొక్కలతో తగ్గించేయచ్చు. ఇంకా కొన్ని ఉంటాయి క్రానిక్, అలాంటి వాటికి చేయాలంటే అక్కడ పండవు. ఆలయం ఎందుకన్నా గుడి పదులు ఎందుకన్నారంటే ఆలయం ద్వారానే కల్తీ అయిపోవడం వల్ల ప్రభావం ఎక్కడ పడింది? మనిషి యొక్క ఆయుష్ మీద పడింది. 120 సంవత్సరాలు బతకాల్సిన సగానికి పడిపోయింది.
మన తూర్పు కనుమల్లో ఉన్నటువంటి మూలికలు వాటి యొక్క విశిష్టత గురించి చాలా చెప్పారు. వాటి నుంచే మీరు మొక్కల డెవలప్మెంట్, నర్సరీ అంతా చేస్తున్నారు. అవి కాకుండా ఇప్పుడు ఈ హిమాలయాల వైపు వచ్చి ఇక్కడ ఉన్న మూలికల గురించి తీసుకోవాల్సిన అవసరం ఎంతవరకు ఉంది? ఈ మూలికల యొక్క విశిష్టత ఇంకా ఏమన్నా ఉందా?
ఓకే, ఇప్పుడు మనకి ఏంటంటే భారతదేశంలో ప్రతి 200 కిలోమీటర్ల రేంజ్లో రకరకాల మొక్కలు ఉంటాయి. ఇక్కడ ఉండి అక్కడ ఉండవు, అక్కడ ఉండి ఇక్కడ ఉండవు. కానీ ఆయుర్వేదంలో చాలా మూలికలు ఉంటాయి. అందులో ఇప్పుడు చ్యవన్ప్రాష్ చేయాలనుకోండి, సింపుల్ లాజిక్, చ్యవన్ప్రాష్ చేయాలనుకోండి, దాంట్లో కొన్ని ఇప్పుడు కుంకుమ పువ్వు కావాలి, అవి ఎట్ట వండుతాయి? ఆంధ్రాలో ఉండవు కదా, అవన్నీ జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతానికి వెళ్ళాలి. అలాగే దశమూలాలు ఉంటాయి. దశమూలాల్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు, కొన్ని హిమాలయాలు దొరుకుతాయి. అలా ఏంటంటే ఇక్కడ ఇప్పటికీ హిమాలయాలు చాలా విలువైన ఔషధ మొక్కలు ఉంటాయి. అంటే కొన్ని మందులు శాస్త్రీయంగా కొన్ని మందులు చేయాలంటే ఇక్కడ మూలికలు అవసరం. ఇప్పుడు అతిమధురం ఉంది, అతిమధురం మనకేం పండదు ఆంధ్రాలో, ఇక్కడేం పండదు. ఒకవేళ పండినా అంత క్వాలిటీ రాదు. ఇప్పుడు నార్త్లోనే దొరుకుతుంది. ఇలా నార్త్లో ఉండే మూలికలు చాలా ఉంటాయి. అవన్నీ మనం ఇక్కడి నుంచి డ్రై పట్టుకెళ్తాం అన్నమాట. అందుకు అప్పుడప్పుడు అది వస్తుంది. అలాగని ముక్క తీస్తే అక్కడ వేసేసుకుందాం అంటే ఆ పప్పులు పడుకో, <laughs> ఎక్కడైతే అక్కడ తెచ్చి చేసుకోవాలి మరి. అలా ఏంటంటే కొన్ని మూలికలు ఇక్కడ విషయం ఉంటాయి మనకి అవసరమని నేను రోజు తీసుకెళ్తాం. అందుకు కూడా రావడం జరుగుతుంది. అందుకేంటంటే ఎక్కువ మన ప్రాంతంలో ఉండే మొక్కలు చాలా ఇక 80% వ్యాధులకి అక్కడ మొక్కలతో తగ్గించేయచ్చు. ఇంకా కొన్ని ఉంటాయి క్రానిక్, అలాంటి వాటికి చేయాలంటే అక్కడ పండవు. అలాంటి మూలికలు ఇక్కడ నుంచి మనం తీసుకెళ్తాం. ఆయుర్వేదం అంటే మీకు శ్రీలంక నుంచి తెచ్చుకునే ఉంటాయి, తమిళనాడు తెచ్చి ఉంటాయి, కేరళ నుంచి తెచ్చి ఉంటాయి, ఇక్కడ హిమాలయాస్ నుంచి ఉంటాయి, అలాగే ఆంధ్రాలో తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు వచ్చి ఉంటాయి, శ్రీశైలం అడవులు ఉంటాయి. అలాగే ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నారనుకోండి, ఈ ప్రాంతంలో అనుకోండి, ఇక్కడ ఎక్కువ మూలికలు ఇక్కడ ఏమున్నాయో వాటితో ఎక్కువ మందులు చేస్తారు. అటు వచ్చే తక్కువ ఉంటాయి.
అలా అన్నమాట. అలా కేరళలో అనుకోండి, అక్కడ వాళ్ళ ప్రాంతంలో ఏం దొరుకుతున్నాయో దానికి సంబంధించిన మందులు ఎక్కువ చేసుకుంటారు. ఓ 20% ఇలాంటి వేరే వేరే ప్రాంతాల నుంచి తెప్పించేసుకుంటారు. అలా ఏంటంటే మొత్తం అన్ని చోట్ల నుంచి మూలికలు రావాల్సింది మందు చేయాలంటే. అందుకు ఏంటంటే ఇప్పుడు రిషికేశ్ అయితే రావడం, హరిద్వారు చాలా మూలికలు, అంటే మూలికలు బాగా దొరుకుతాయి అన్నమాట, అమ్ముతారు. అట్లా కలెక్ట్ చేసి అమ్ముతారు, ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. ఇక్కడ చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా వచ్చాయి హరిద్వార్లో. రిషికేశ్, హరిద్వార్, ఉత్తరాఖండ్ అంతా కూడా కొంచెం ఆయుర్వేద గని అని చెప్పాలి. పెద్ద పెద్ద కంపెనీలన్నీ బయట సప్లై చేసేదంతా వీళ్ళే. ఆయుర్వేదానికి ఇక్కడ కూడా మంచి పెట్టింది పేరు.
నర్సరీ మొదలెట్టి దాదాపుగా 2.5 సంవత్సరాలు అయిపోతున్నా పూర్తిగా అనుకున్న స్థాయిలో అది రాకపోవడానికి కారణాలు ఏంటి? మీరు అనుకున్న అంతవరకు నర్సరీ రావాలంటే ఎంత టైం పట్టొచ్చు?
ఇప్పుడు మనము చాలామందికి మొక్కలు మనం చెప్పిన మొక్కలు చాలామంది అడుగుతున్నారు బయట జనం కూడా, మాకు ఆ మొక్కలు ఈ మొక్కలు అని అడుగుతున్నారు. అలాగే మన ఉద్దేశం ఏంటి, అంతరించిపోయే అరుదైన మొక్కలను మనం సేకరించి ఆ గిరిజనులతోటి ఆ పోడు వ్యవసాయంలో పెంచాలని మన కాన్సెప్ట్, మెయిన్ కాన్సెప్ట్. అంటే అంత లార్జ్ స్కేల్లో పెంచితే కానీ అందించడం బయటికి ఎవరికైనా. ఇప్పుడు ఎర్రచిత్రం మూలం ఉందనుకోండి, అది చాలా అరుదైపోయింది, అక్కడక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకు లారీ కావాలంటే ఓ 100 బస్తాలు కావాలో 10 బస్తాలు కావాలనుకోండి, ఎక్కడ దొరుకుతుంది? సో దాన్ని ఏం చేయాలి మనం, ఆ దొరికిన 10 మొక్కల్ని తెచ్చి 100 చేయాలి, డెవలప్ చేయాలి. ఆ 100ని 1000 మొక్కలు చేయాలి, 1000 మొక్కలు 10,000 మొక్కలు చేయాలి. అంటే చేయాలంటే ఓ సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ప్రాసెస్ అన్నమాట. అలా తెల్ల గురివింద ఉంది, అది రేర్ ప్లాంట్, అంతరించిపోయే మొక్క. గురివింద కన్నా తెల్ల గురించి చాలా విశేషమైంది. ఆ తెల్ల గురివింద పెంచాలన్నా మనకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది. మనం ఆ సీడ్ కలెక్ట్ చేసి మళ్ళీ డెవలప్ చేస్తాం, మళ్ళీ సీడ్ కలెక్ట్ మళ్ళీ డెవలప్ చేస్తాం, అప్పుడు కానీ మనం బయటికి అందించడం. సో ఇవన్నీ ఇప్పుడు మనం విత్తనాలు సేకరించే పనిలో ఉన్నాం. మనకి మన ఉద్దేశం సీడు బ్రీడు. ఒక పక్క సీడ్ని విత్తనాలని సేకరిస్తున్నాం, పక్కన బ్రీడ్ అంటే పశు సంపదని కాపాడుతున్నాం. అంటే పశువులు ఉంటేనే మనం ఇవన్నీ పని మళ్ళీ చేయగలం. ఏంటంటే అందుకని పశువుల్ని కాపాడడానికి కోసం పశువులు ఆ బ్రీడ్ని సేకరిస్తున్నాం, వాటిని డెవలప్ చేస్తున్నాం. అలాగే ముందు విత్తనాల సేకరణ ఉన్నాం ఇంకా మనం. ఇక ఈ జూన్కి మనం కొంత వేయగలుగుతాం, కొంత పబ్లిక్కి అందించగలుగుతాం, పబ్లిక్ కూడా మనం అందించగలుగుతాం. పూర్తిగా అది ఒక నర్సరీ మనం అనుకున్న స్థాయిలో రావడానికి ఇంకో 2 ఏళ్ళు పడుతుంది. ఇంకో 2 ఏళ్ళకి మనం ఎంతమందికి ఎన్ని వేల మొక్కలు కావాలన్నా ఇవ్వచ్చు. ఇక్కడ మొక్కలు ఏంటంటే ఆ గిరిజనులకి ఇచ్చేదంతా ఫ్రీయే, మనం ఏం తీసుకోము, రూపాయి తీసుకోము మొక్కలకి. ఆడి పొలానికి లీజ్ ఇస్తాం, మొక్కలు ఇస్తాం, పెంచడానికి డబ్బులు ఇస్తాం. పెంచిన తర్వాత మళ్ళీ మనం కొంటాం, లేకపోతే వేరే వాళ్ళకి అమ్మని చెప్తాం. సో దానికి ఏం ఏంటంటే అది కూడా ఆ ట్రైబ్స్తోనే నర్సరీ పెట్టిస్తాం మనం.
మనం సొసైటీలు కూడా క్రియేట్ చేసాం. అలాగా రామకపేశ్వర ఆదివాసీ సొసైటీ అని గిరిజనులతోనే సొసైటీలు క్రియేట్ చేసాం, సొసైటీస్ పెడుతున్నాం. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మొక్కలు నర్సరీని డెవలప్ చేసి సగం మొక్కలు జనాలకి అమ్ముతారన్నమాట. ఆ వచ్చిన డబ్బుతో మళ్ళీ మొక్కలు తయారు చేసి అటు ట్రైబ్స్కి ఇస్తారు. అలా ఒక సర్వీస్ అంటే అది కూడా లాభాపేక్ష లేకుండా వాళ్ళకి ఉపాధి కల్పించడం కోసం పెట్టుకున్న సంస్థ ఇవన్నీ. ఇదంతా ఒక షేప్ రావడానికి మాత్రం ఖచ్చితంగా ఒక 2 ఏళ్ళు పడుతుంది. ఈ జూన్ నుంచి మాత్రం మొక్కలు అందుబాటులోకి వస్తాయి. మనం ఉన్న సెంటర్లో ఆ ట్రైబ్స్ తెచ్చి అమ్ముకుంటారు, వాళ్ళే మూలికలు తెచ్చి అమ్ముకుంటారు, వాళ్ళే మొక్కలు తెచ్చి అమ్ముతారు. అలా ఏర్పాటు చేస్తారు, వాళ్ళకి జీవనోపాధి.
ఇంకొక క్వశ్చన్ ఉండిపోయింది, నాకే కాదు ఇది చాలా మందికి కూడా ఉండొచ్చు. మీరు ఒక ధన్వంతరికి సంబంధించి ఒక మంచి గుడి కట్టాలి, పెద్ద స్థాయిలో భారీ స్థాయిలో ఒక గుడి కట్టాలి అని మీరు సంకల్పించారు. దీనికి ఏం కారణం ఏంటి?
ఓకే, యాక్చువల్గా నాకు 30 ఏళ్ళ క్రితం కల అది. 30 ఏళ్ళ క్రితం కల. ఆ గుడి కట్టడానికి స్థలం కోసమే నేను ఈ అరకు కానీ ఇవన్నీ తిరగడానికి 30 ఏళ్ళు తిరగడానికి కారణం కూడా అదే. ఎక్కడ పడితే అక్కడ కడితే పని అవ్వదు. ఇప్పుడు గుడి కట్టాలంటే ఒక స్థలం ఉండాలి, బడి కట్టాలంటే ఒక స్థలం ఉండాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఒక స్థలం ఉండాలి. అలా స్థలానికి కూడా ఒక స్థల భోగం, శిల భోగం అంటారు. ఆ స్థలానికి ఆ భాగం ఉండాలన్నమాట. ఉన్నప్పుడే మనకి చేసిన పని వెలుగుదు. పూర్వం వాళ్ళు కట్టాలంటే అలా ఎతికి కట్టేవారు. ఇప్పుడంటే ఏదో ఎలా పడితే అలా కడతాం, కానీ వాస్తవంగా ఏదైనా ఒక ప్రజలకి పనికొచ్చేది చేయాలంటే ఏదైనా కట్టాలన్నా ముందు స్థలాన్ని నిర్ణయం చేసేవారు. దానికి పెద్ద పని. అలా నేను 30 ఏళ్ళుగా తిరుగుతున్నా అందుకే. సో అసలు 30 ఏళ్ళ క్రితం గుడి కట్టాలని కూడా కారణం ఏంటంటే శివుడు సిద్ధ వైద్యానికి, ధన్వంతరి ఆయుర్వేదానికి మూల పురుషుడు. సో ఏదైనా సరే పూర్వకర్మలు ఇవన్నీ కర్మ విపాకం అవ్వాలంటే శివుణ్ణి ధన్వంతరిని అనుకోవాలి. అందుకని శివకేశవులు ఇద్దరు ఒక చోట ఉంటేనే మరి సంపూర్ణ ఆరోగ్యం. అందుకు శివుడు ధన్వంతరి గుడి కడదాం అనుకున్నాం. సో ఏంటంటే కట్టింది ఒక 1000 సంవత్సరాల వరకు ఉండాలి. సో ఇది గుడి కట్టాము ఏదో భక్తి అనే కాకుండా అది గుడి పర్పస్ ఏంటంటే పూర్వం ఊర్లల్లో ఆలయం ఎందుకన్నా గుడి పదులు ఎందుకన్నారంటే ఆలయం ద్వారానే విద్య, వైద్యం, ఆహారం, న్యాయం, ధర్మం ఇవన్నీ జరిగాయి. ఆలయం నుంచే జరిగేవి. అందుకు ఆ ఊళ్ళల్లో గుళ్ళు కట్టేవాడు. గుడి నుంచే ఇవన్నీ డివైన్ సర్వీస్ చేసేవారు అనమాట. అందుకు గుళ్ళు కట్టేవారు. అలా మన కాన్సెప్ట్ ఏంటంటే ఈ right food, right health education ఏదైతే ఉందో మనం ఈ ఆలయం ద్వారా ఇదొక యూనివర్సిటీ, ఇదొక విద్యాలయం, వైద్యాలయం, అన్నాలయం. ఇక్కడ కుల మత భేదం ఏమి ఉండదు. నచ్చితే వెళ్ళి దండం పెట్టుకుంటాడు, లేకపోతే వచ్చి ఇంకా నేర్చుకుంటాడు. అలా ఉండాలనే కాన్సెప్ట్ తోటి మనం ఈ ఆలయం ప్రయత్నం అన్నమాట. ఏంటంటే ఇందులో ఈ 3 యాక్టివిటీస్ నిరంతరం జరగడం కోసం నిస్వార్థంగా ఏదైతే ఏ మూడు వ్యాపారం కాకుండా ఉంటే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుందో, ఈ భారతీయులందరూ మనుషులు, భూమి మీద మనిషి ఆరోగ్యంగా నిండు సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆ మూడు ఇప్పుడు టూ మచ్ వ్యాపారం అయిపోయింది. ఈ పరిస్థితిలో ఉన్నాం. వ్యాపారం అయిపోవడం వల్ల ఇవన్నీ కల్తీ అయిపోయాయి. కల్తీ అయిపోవడం వల్ల దాని ప్రభావం ఎక్కడ పడింది? మనిషి యొక్క ఆయుష్ మీద పడింది. 120 సంవత్సరాలు బ్రతకాల్సిన మనం 60 ఏళ్ళకే జబ్బు చచ్చిపోతున్నాం. ఇప్పుడు 60-70 ఏళ్ళు మన లైఫ్ సగానికి పడిపోయింది. కొన్ని సగం బాగున్నాం అంటే 30 ఏళ్ళ నుంచి జబ్బులు తెప్పిస్తున్నాం. నెక్స్ట్ పరిస్థితి ఏంటంటే ఇంకా 15 ఏళ్ళ నుంచి జబ్బులు తెప్పిస్తారు. వాళ్ళ లైఫ్ 30 ఏళ్ళే ఉంటుంది. ఇది కాదు కదా. సో ఎందుకంటే మళ్ళీ ఈ మూడు ఒక డివైన్ సర్వీస్గా నడిచేయవు, మళ్ళీ మనిషి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం, మనిషి మనిషిలా జీవించగలుగుతారు. ఇది ఒక బాట వేయడం, ఒక మంచి మార్గాన్ని చూపించడం. అందుకోసం ఈ ఆలయం అనేది నా లక్ష్యం, ఎప్పటి నుంచో నా కల ఇది. సో ఆలయం ద్వారానే ఈ మూడు ప్రజలకి ఎంతోమందికి అందులో ఉద్ధరింపబడాలన్నమాట. అందుకు ఈ సంకల్పం ఇది. అందుకేంటంటే ఇక్కడ ఈ ఆలయం ఏంటంటే ఈ ఆలయం ద్వారా ఒక పక్క దేశీయ పంటలు పండించాలి, అలాగే దేశీయ గో సంపదను కాపాడాలి. మంచి ఆహారం ఎప్పుడైతే పంట బాగుందో వంట బాగుంటుంది. అలాగే ఇక్కడ మంచి వంట వైద్యం నేర్చుకోవాలి. అలాగే మనకు భారతదేశంలో 64 కళలు, ఏదో ఒక కళ నేర్చుకోవాలి మనకి వచ్చి. ఎందుకంటే ఈ ఫుడ్, హెల్త్, ఎడ్యుకేషన్ అంటే ఏవో డిగ్రీలు ఇవ్వడం కాదు, ఇక్కడ స్కిల్ నేర్పడం, ఏదో ఒక స్కిల్ నేర్పి పంపించడం. స్కిల్ ఉన్న కూడా చివరి శ్వాస వరకు డబ్బు సంపాదిస్తారు, చివరి శ్వాస వరకు సుభిక్షంగా ఉంటారు. ఆ స్కిల్ నేర్పడమే ఇక్కడ ప్రధాన ఉద్దేశం. రైట్ ఎడ్యుకేషన్ అంటే అది. అలాగే రైట్ ఫుడ్, రైట్ ఫుడ్ అంటే సాంప్రదాయ పంటల్ని అభివృద్ధి చేయడం, అలాగే సాంప్రదాయ వంటల్ని నేర్చుకోవడం. చివరిగా ఏంటంటే చెప్పే మాట ఏంటంటే మనిషికి వంట వైద్యం వచ్చి ఉండాలి, ఒక స్కిల్ వచ్చి ఉండాలి. ఈ మూడు నేర్చుకోవడం కోసమే ఈ పీఠం యొక్క ముఖ్య ఉద్దేశం, ధన్వంతరి సహస్ర పీఠం యొక్క ముఖ్య ఉద్దేశం అది. సో ఇదేంటంటే ఇది ఈ రోజుకి ఈ రోజు ఏం మార్పు రాదని నాకు తెలుసు. ఇప్పుడు మొదలెడితే మరో 30 ఏళ్ళ కన్నా మారకపోదా? ఖచ్చితంగా మారుతుంది. సో దీని అవసరం ఇప్పుడు మనకేం తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నేను వేసే బాట నెక్స్ట్ తరానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఈ తరం వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం నేను చేస్తున్న వాళ్ళకి ఎంతమందికి నేను ఏం చేయగలను చెప్పలేం, కానీ ఇప్పుడు వాళ్ళని బాగు చేసుకుని బాగు చేయని చెప్పలేం, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ తరానికి మాత్రం జబ్బు బారి పడకుండా కాపాడగలరు. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. సో నెక్స్ట్ తరం దీని గురించి నేను నెక్స్ట్ తరానికి మనం ఇచ్చే గిఫ్ట్ ఇదే. అందుకేంటంటే ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞంలో అందరూ భాగస్వాములు కావచ్చు. నమస్కారం.